కూటమి ప్రభుత్వం అమలు చేసిన అన్నదాత సుఖీభవ పథకంపై రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పీఎం కిసాన్ 2000 నగదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 5,000తో కలిపి 7,000 రూపాయలు రైతులకు అందడంతో వారి ఆనందానికి అవధులు లేవు.
ప్రస్తుతం మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ రోజు అన్నదాత సుఖీభవ ద్వారా రైతుల ఖాతాలో డబ్బులు వేయడం జరిగింది? మీరు ఎన్ని ఎకరాలు చేస్తారు?
అన్నదాత సుఖీభవ డబ్బులు పడినందుకు అందరికీ సంతోషంగానే ఉందండి. సకాలంలో డబ్బులు అందరికీ చేరినాయి. అంతేకాకుండా ముందు మోడీ గారి డబ్బులు, అలాగే తర్వాత అంటే రాష్ట్ర గవర్నమెంట్ డబ్బులు, అలాగే ఇదిగోండి మాకు కూడా ఇలా వెంటనే మాకు మెసేజ్ రావడం జరిగింది. ఒకటండి, సకాలంలో వర్షాలు పడినాయి, సకాలంలో డబ్బులు వచ్చినాయి, పంట కూడా మా అందరికీ చేతికొచ్చి అందంగా ఉంటుందని మేము ఆనందంతోనే ఉన్నాం.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తారండి?
నేను 10 ఎకరాలు చేస్తానండి. ప్రభుత్వం వచ్చినాక బాగానే ఉందండి, మాకు అనుకూలంగానే ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు నిన్న మెసేజ్ కూడా వచ్చింది పడిన డబ్బులు.
నిన్న చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు విడుదల చేయటం ఇక్కడ మా ప్రాంత రైతులందరూ కూడా చాలా ఆనందపడతా ఉన్నారు.
ఈయనకి కూడా ఈ నిన్న డబ్బులు కూడా అకౌంట్లో జంప్ చేయడం జరిగింది. మీరు ఎన్ని ఎకరాలు చేస్తారండి?
మాకు ఎకరం ఉందండి సొంత పొలం. నిన్న మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు 2000 పడినాయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక 5000, మొత్తం 7000 జమ అయినాయండి. రైతులకి కొంత లబ్ధి పొంది అంతా జాగ్రత్తగానే ఉంటుందండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సకాలంలో అన్ని బాగానే జరుగుతున్నాయండి. మేము హర్షం వ్యక్తం చేస్తున్నామండి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో డబ్బులు వేయడం కూడా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.